తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు సీఎం రేవంత్ రెడ్డి గారు అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఇక రైతులకు ఏ తేదీ నుంచి రైతు భరోసా సాయాన్ని అందిస్తున్నారు ఏంటి అనే సమాచారాన్ని అయితే తెలుసుకుందాం. Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు రైతు భరోసా పథకాన్ని విడుదల చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటించినటువంటి నేపథ్యంలో రైతులందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ డబ్బులు ఎప్పుడు విడుదల చేస్తున్నారు, ఏ తేదీ నుంచి విడుదల చేస్తున్నారు, ఇక రైతులకు ఎప్పటి నుంచి జమ చేస్తున్నాయని నా వివరాలన్నీ కూడా అడుగుతూ ఉన్నారనమాట. అటువంటి వారందరి కోసం తప్పకుండా ఈ వీడియోని అయితే చివరి వరకు చూడండి, మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. అలాగే తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలు అయితే చూద్దాం. తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నులందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి పథకం వానాకాలం సీజన్ కు సంబంధించి రైతు భరోసా అనే పథకం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ రైతు భరోసా పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా గతంలో ఇస్తున్నటువంటి రైతు బంధు స్థానంలో ఈ రైతు భరోసా పథకాన్ని తీసుకురావడం జరిగింది. గతంలో కేవలం ఏడు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే ఇచ్చేవారు, ఐదు వేల రూపాయలు మాత్రమే ఇచ్చేవారు. ఇప్పుడు మన సీఎం రేవంత్ రెడ్డి గారు మరొక రెండు వేల ఐదు వందల రూపాయలు పెంచి ఏడు వేల ఐదు వందల రూపాయలను రైతుల ఖాతాల్లోకి విడుదల చేస్తున్నట్లు హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క రైతు భరోసా ద్వారా ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున ఒక ఎకరం అంటే ఏడు వేల ఐదు వందల రూపాయల నుంచి పదివేల రూపాయలు మనకు డెబ్బై ఐదు వేల రూపాయల వరకు కూడా పది ఎకరాల వారికి ఈ యొక్క రైతు భరోసా సాయాన్ని అందించనున్నట్లు కూడా కీలక ప్రకటన జారీ చేశారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఈ సెప్టెంబర్ ఒకటో తారీఖు నుంచి రైతు భరోసా సాయాన్ని అందించాలని, దీనికి సంబంధించి పదిహేను వేల కోట్ల రూపాయలను విడుదల చేయబోతున్నామని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే హామీ ఇచ్చారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి వచ్చిన తాజా సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.